మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా జిల్లెలగూడ చందనం చెరువు దగ్గర అమరవీరుల స్తూపం దగ్గర అమరులకు నివాళులర్పించిన ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. అనంతరం జిల్లెలగూడ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జాతీయ పతాకావిష్కరణ చేసిన మాజీ మంత్రి MLA Sabitha Indra Reddy, mayor, deputy mayor, corporators కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
స్వతంత్ర భారత్ की जय। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा तव शुभ नामे जाहे तव शुभ आशीष मागे गाये तव जय गाथा जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता जय हे जय हे जय हे जय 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 हे जय हिंद।
बोलो स्वतंत्र भारत की
जय।
కేసీఆర్ గారి నాయకత్వం, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ విద్యార్థి అమర అమర్ హై, అమర్ హై, అమర్ హై. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
సాధించి పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దశాబ్ది అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా. తెలంగాణ రావాలని, తెలంగాణ ఏర్పాటు కావాలని, రాష్ట్రం ఏర్పాటు కావాలని ప్రాణత్యాగాలు ఇచ్చిన అమరులకి జోహార్లు అర్పిస్తాం.